Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే ఈ వీడియో తీసి చాలా రోజులైంది. అంటే వినాయకుని పెట్టినప్పుడు అయితే తీసినాము, లైవ్ తీసినాము, ఇది వీడియో తీయలేదు. కాకపోతే కొన్ని కారణాల వల్ల డిలీట్ చేసేసిన, అందుకనేసి ఇంకా సరే గుర్తు లేకుండా పోతుందనేసి డిలీట్ చేసే ముందు స్క్రీన్ రికార్డ్ అయితే ఇలా చేసి పెట్టినాను. ఇలా పెట్టచ్చో పెట్టకూడదో కూడా నాకు తెలీదు, కాపీ రైటింగ్ ఏమైనా వస్తుందేమో అది కూడా నాకు తెలీదు. కాకపోతే పెట్టేదైతే పెట్టేస్తా ఉన్నాను. ఇంకా ఇది షార్ట్ కట్లో అయితే పెట్టినాను, కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టి ఇలా అయితే పెట్టినాను. మా వీడియో బాగుంది అనిపిస్తే, ఇదైతే బాగాలేదు బాగుంది అనేసి మీరే చెప్పండి, ఎందుకంటే స్క్రీన్ రికార్డ్ కదా, అది వాయిస్ రాలేదు, అందుకనేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నాను. ఇంక ఇవ్వాల్సి వచ్చింది కదా అందుకనేసి. ఇంకా మంత్రాలు అవన్నీ బాగుంది తీసినాను, కాకపోతే ఇంకా డిలీట్ చేసినాను కదా, లైవ్ కదా అది, ఇంకా వీడియో పెట్టలేము అందుకనేసి ఇలా చేసినాను. ఇంకా గుర్తుండిపోని అంటే గుర్తుగా ఉంటుంది కదా అనేసి ఇంకా ఇలా అయితే చేసినాను. కొంచెం అయితే షార్ట్ కట్లో ఒక 6 నిమిషాలు అయితే తీసి పెట్టినాను. ఇక్కడైతే ఇలా అందరూ వచ్చినారు. వచ్చేసి ఇంకా దేవుడికి అయితే పూజ స్టార్ట్ చేసేసినారు. కొబ్బరికాయలన్నీ కొట్టేసి అయ్యవారు మంత్రాలన్నీ చెప్పేసినారు. చెప్పేసిన తర్వాత ఇంకా ఇలా పూజ అయితే చాలా బాగా జరిగింది. మా వీధిలో పిల్లలంతా కూడా అందరూ వచ్చినారు. కాకపోతే వీడియో తీసేటప్పుడు అయితే ఇంకా అందరినీ కవర్ చేయలేదు, లైవ్ కదా ఇంకా అలానే పెట్టేసినారు మంత్రాలు, ఆ సౌండ్ బాగుంటుంది అనేసి ఇంకా నేను ఇంకా అలా పెట్టమని చెప్పిన. ఇంకా అదైతే ఇంకా రాలేకపోయింది. ఇప్పుడు వినాయకుడి పండుగ అయితే ఈరోజు రేపైతే 9 డేస్ అయిపోతాయి. ఇంకా అందరూ వినాయకుడిని అయితే తీసేస్తారు అనుకుంటాను, ఆల్మోస్ట్ అందరూ తీసేస్తారు రేపైతే. మా వినాయకుడిని అయితే మొన్ననే తీసేసినాము. కాకపోతే ఇంకా ఇప్పుడు ఈ వీడియో అయితే కొంచెము సరే పెడదామన్నట్టు పెడతా ఉన్నాను. ఇంకా మా ఊర్లో అయితే ఇలా చేసినాము, మీ ఊర్లో ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు అయితే ఇంకా పూజకన్నీ ఇచ్చేంత వరకు కొంచెం 11:30 12 అయిపోయింది. ఇంకా అందుకనేసి అయ్యగారు అయితే తొందరగా కంప్లీట్ చేసుకొని ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాలనేసి వెళ్ళిపోయినారు. కానీ మా వీధిలో అయితే చాలా బాగా జరుపుకున్నాము. ఇంకా ఇలా చూడండి, ఇవన్నీ చేస్తూ ఉన్నారు కదా వీళ్ళైతే పాపం వీళ్ళు చాలా లాస్ట్ దాకా కూడా కష్టపడినారు. ఇంకా మా ఊర్లో కోతులు బెడద కదా మీకు తెలిసిందే, ఖచ్చితంగా అక్కడ కాపలా ఉండాల్సిందే, లేదంటే ఇంకంతా విరిచి పడేస్తాయి. అందరూ అయితే ఇలా దేవుడికి దండం పెట్టుకునేసి ఇంకా మేమైతే పూజ కంప్లీట్ చేసుకుంటున్నాము. హారతి అవి ఇస్తూ ఉన్నారు.
ఇంకా వినాయకుడి పండుగ వచ్చిందంటే పిల్లలకి చాలా హ్యాపీ అన్నమాట. ఎందుకంటే అక్కడ డ్యాన్సులు కానీ అలా వేస్తారు కదా అలా. నేనేమంటే అక్కడ రోజు శ్లోకాలు కానీ భగవద్గీత కానీ అలా పెడితే బాగుంటుందనేసి అనుకున్నాను. కానీ నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ట్రై చేయాలి అనుకుంటా ఉన్నా. ఎంతవరకు సక్సెస్ అవుతుందా లేదా తెలీదు. అంటే కొన్ని విషయాలన్నా తెలుసుకుందాం, మనము కూడా తెలుసుకున్నట్లుంటుంది, అదేవిధంగా పిల్లలు కూడా తెలుస్తాయి కదా అన్నట్టు అనుకుంటా అన్నాను. కాకపోతే ఇంకా దానికి కొంచెం టైం పడుతుంది అనుకుంటాను. చూద్దాం సక్సెస్ అవుతుందా లేదో. ఇంకా అదేవిధంగా ఇప్పుడైతే ఇక్కడ పూజ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయి వచ్చింది. చూడండి, దేవుడికైతే ఎక్కువగా అయితే ఎలక్కాయలు అంటారు కదా అవి. తర్వాత నేను ఎక్కడో విన్నాను, అంటే ఫోన్లోనే చూసిన, షార్ట్ వీడియోలో చూసినాను, దోసకాయ ప్రసాదం పెడితే చాలా మంచిదంట. పెడదాం అనుకున్నాను కానీ ఇంకా టైం కుదరలేదు. ఇంకా అయితే చాలా పెట్టాలి, కాకపోతే మాకున్నంతలో మేమైతే ఇలా పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడైతే అక్షింతలు తర్వాత ఫ్లవర్స్ అయితే ఇచ్చినారు దేవుడికి వేయమనేసి. ఇంకా ఇలా అయితే రౌండ్లు తిరగాలంట, తిరిగి మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టుకోవాలంట. అంటే సాష్టాంగ నమస్కారం చేయాలా దేవుడికి, అలా చేస్తే మంచిది అనేసి స్వామి అయితే చెప్పినారు. అందుకనేసి ఇలా తిరిగేసి ఇంకా సాష్టాంగ నమస్కారం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా అదేవిధంగా మా ఊర్లో అయితే 4 విగ్రహాలు ఏమో పెట్టినారు అనుకుంటాను. మా వీధిలో ఉన్న విగ్రహం అయితే ఇది చాలా బాగుంది. కింద టవల్ కట్టినారు కదా, అక్కడ గోమాత ఉన్నారు, గోమాత కింద గౌరీదేవి ఉన్నారు. వీడియో సరిగా తీయలేదు, తీసి ఇంకో వీడియోలో అయితే ఉంటుంది చూడండి, బాగుంది. ఇంకా అదేవిధంగా ఇక్కడ ప్రసాదాలు ఇవన్నీ ఇచ్చి కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మేమైతే ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మరుసటి రోజు కూడా అన్నదానాలు అవన్నీ కూడా చాలా బాగా చేసినారు. అదేవిధంగా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేసినారు, డ్యాన్సులు అవన్నీ వీడియో అయితే తీయలేదు. ఇంకా మా అబ్బాయి లేదనేసి కాలేజీకి వెళ్ళినాడు అనేసి అప్పుడు వీడియో తీయలేదు. చాలా బాగా అయితే జరుపుకున్నాము, చాలా హ్యాపీగా ఉంది. మా వీధిలో మా పిల్లల కోసం ఇంకా జరుపుకున్నాము. లేదంటే ఇంకా వేరే వీధికి పోతాడు అనేసి ఇట్లా అయితే జరిపినారనమాట. ఇంకా ఆయన్న అక్కడ ఆ పక్క లాస్ట్లో నిలబడుకున్నారు చూడండి, మొత్తం ఓనర్ ఆయన్నే. చాలా కష్టపడినారు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా. ఇట్లా ఈ అబ్బాయి కానీ ఇంకా ఉన్నారు, ఇంకా ఒక 6-7 మంది పిల్లలు చాలా అంటే వాళ్ళు ఇష్టంగా చేసినారు.
చాలా కష్టపడి ఇంకా ఆకులు అల్లడము, ఇంకా పందిరేయడము, ముగ్గులు పెట్టడము, ఇవన్నీ కూడా చాలా నీట్గా చాలా చక్కగా చేసినారు దేవుడి మీద భక్తితో. ఇంకా అదేవిధంగా మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఇంకా డైరెక్ట్ పెట్టింటే ఇంకా బాగుండేది, కాకపోతే నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను. అదేవిధంగా మా తేజ్ వినయ్ ఏదో చెప్తాడంట, మీకు విని ఫాలో అయిపోయింది. Okay, bye friends.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.